హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్లోకి ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా నిమిషాల్లోనే ఈజీగా చేసుకునే గీ కారం రైస్ అయితే చూపించబోతున్నాను. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అర స్పూను ధనియాలు వేసుకోవాలి. పావు స్పూను జీలకర్ర వేసుకొని ఒక 8 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి. మీరు కారం తినేటట్టయితే ఇంకా 2 యాడ్ చేసుకోండి. వీటిని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయను ఇలా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. నేను రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే రైసే వేసుకుంటున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ ఈ రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ తాలింపు అంతా దీనికి పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన గీ కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎలాంటి అడవి లేకుండా 2 నిమిషాల్లో ఈ రైస్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.